ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 నవంబర్ 01 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి భావోద్వేగ పరంగా కొంత మార్పుల్ని తెస్తుంది. రోజు ప్రారంభంలో చిన్న తమాషా పరిస్థితులు ఎదురైనా అవి మిమ్మల్ని కుంగిపోనివ్వకండి. అలాంటి అనుభవాలే ఆనందపు విలువల్ని నేర్పిస్తాయి. సామాజిక సమావేశాలకి హాజరై మీ మూడ్ని మార్చుకోవడం మంచిది. వ్యాపారవేత్తలకి ప్రాణ స్నేహితుల సహాయంతో ఆర్థిక లాభాలు కలిగే అవకాశం ఉంది. ఇవి మీ సమస్యల నుండి బయటపడడానికి సహాయపడతాయి. కుటుంబంతో ప్రశాంతమైన సమయాన్ని గడపండి. ఇతరుల సమస్యల్ని భారం చేసుకోకుండా మీ మనశ్శాంతిని కాపాడుకోండి. ప్రేమలో విజయం పొందాలంటే మీ మనసును సత్యంగా వ్యక్తం చేయడం అవసరం. కొంత సమయాన్ని మీకోసం కేటాయించుకుని వ్యక్తిత్వ వికాసానికి దారితీసే పనులు చేయండి. వైవాహిక జీవితంలో ఈ రోజు పవిత్రత, ఆనందం నిండిన సమయం అవుతుంది. భోజన సమయంలో పంచదార మరియు కాయ ధాన్యాలు తీసుకుంటే శారీరక బలం, మానసిక స్థిరత్వం పెరుగుతాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.